హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari 8315 vlogs. ఈరోజు వీడియోలో నేను చౌచౌ లేదా దీన్ని సీమ వంకాయ లేదా బెంగళూరు వంకాయ అని కూడా అంటారండి. దాని కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసం నేను ఒక 2 ఈ సీమ వంకాయల్ని తీసుకున్నానండి. తర్వాత మసాలా కోసం ఒక 3 టమోటాలు కూడా తీసుకున్నాను, ఒక 2 పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక 10-15 వరకు వెల్లుల్లి, తర్వాత కొంచెం అల్లం కూడా తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల కారం, ధనియా పొడి, ఒక హాఫ్ కప్ అన్ని శనగింజలు తీసుకోవాలి. దాంతోపాటు ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేయించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంతో ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు గింజలన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం చిటపట అనేటప్పుడు ఆనియన్ మనం ఇలా సన్నగా కట్ చేసుకున్నది వేసుకోవాలండి. దీనికి గరం మసాలాలు అవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా రెడీ అయిపోతుంది. ఆనియన్స్ కాసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదా టమోటాలు, అవి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ టమోటాలు అనేవి కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మన టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పడుతుంది. సాల్ట్ అనేది వేసుకొని కాసేపు బాగా మగ్గించుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను చౌచౌని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. టమోటాలు ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనము ఈ ముక్కలు కూడా ఇందులోనే యాడ్ చేసుకుందాము. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకొని తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోనే ఒక 1.5 టేబుల్ స్పూన్ అంత కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియా పొడి కూడా యాడ్ చేసుకోవాలి. మనం వేయించుకున్న శనగింజలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, అల్లము అవన్నీ వేసి ఇలా పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఇలా మన చౌచౌ ముక్కలు అనేవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా అందులోనే యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కూడా కొంచెం మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి, మన కర్రీకి సరిపోయాన్ని. అలా అని మళ్ళీ ఎక్కువ పలుచగా కాకోకుండా కొంచెం వాటర్ ఒక 200 ml అలా యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కర్రీని ఇలా కలుపుకుంటూ ఒక 20 నిమిషాలు అలా వదిలేస్తే బాగా ఉడికిపోతాయండి. వెన్నలాగా నోట్లో కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటాయి ఇది కర్రీ అనేది. ముక్కలు అనేవి బాగా మెత్తపడిన తర్వాత ఫైనల్గా ఇలా మనం కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దింపేసి సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే, టేస్టీ టేస్టీగా చౌ చౌ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్లోకి, చపాతీలకి, దేనిలోకైనా తీసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ Teju Murari 8315 వ్లాగ్స్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. Thank you.